ఆత్మని సీసాలో ఎలా బంధిస్తారో ఇప్పుడు మనం దాని సీక్రెట్ తెలుసుకుందాం. సో ఫస్ట్ మనకు కావాల్సింది ఒక గాజు సీసా అండ్ దాంతో పాటు పొటాషియం పర్మాంగనేట్. దానికంటే ముందు మీరు చూడకపోవచ్చు, పొటాషియం పర్మాంగనేట్ని మనము కొబ్బరికాయ మండించడంలో చేసాం కాబట్టి అది ఆ మాత్రం ఆ వీడియో మాత్రం మిస్ అవ్వకండి, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్. అండ్ పొటాషియం పర్మాంగనేట్ ఈ సీసా యొక్క మూతలో వేసుకోవాలి కొద్దిగా. అండ్ దాంతోపాటు మనకు కావాల్సింది గ్లిజరిన్. గ్లిజరిన్ ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ గ్లిజరిన్ని గ్లాస్ బాటిల్ లోపల వేసుకోవాలి, ఎందుకంటే గ్లిజరిన్ లోపల వేసేసరికి సేమ్ వాటర్ లాగా ఉంటుంది కాబట్టి మనకు ఎక్కువ ఇందులో ఉన్నట్టు కూడా అనిపించదు. ఓకే, చూపిస్తాను మీకు ఇప్పుడు. సో గ్లిజరిన్ వేసుకున్నా అండ్ ఇంకొద్దిగా వేద్దాం. అండ్ దాంతోపాటు పొటాషియం పర్మాంగనేట్ ఉంది కదా, ఇప్పుడు చూడండి నేను ఇప్పుడు ఈ గ్లాస్ దీన్ని లోపల వేసేసి
పొటాషియం పర్మాంగనేట్ లోపల పడేసరికి అక్కడి నుంచి మన యాక్టింగ్ అనేది స్టార్ట్ చేయాలి ఈ విధంగా. అంటే మీలో ఉన్న నటుడిని బయటికి తీయాలన్నమాట. సో నాకైతే అంత నటన రాదు, మీకు వస్తే ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. సో చూడొచ్చు, ఇందులో పొగలైతే కమ్ముకున్నాయి. ఎలా అంటే గ్లిజరిన్ అండ్ పొటాషియం పర్మాంగనేట్ రెండు కూడా కెమికల్ రియాక్షన్ జరిపి ఇక్కడ వేడి పుట్టి అందులో నుంచి పొగలు అయితే బయటికి వస్తాయి. సో ఇంతకుముందు కొబ్బరికాయ మండే వీడియోలో కూడా మీరు చూడొచ్చు. ఈ వీడియో నచ్చితే మీ సపోర్ట్గా ఒక చిన్న లైక్ చేయండి చాలు. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ కెమికల్ Magic సిరీస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్ట్రీట్ Magic పర్ఫార్మెన్సెస్ ఆ సిరీస్ అయితే స్టార్ట్ కాబోతుంది. సో ఆ సిరీస్ అయితే మిస్ అవ్వకండి. Thank you so much.